ఏంటి కర్పూరంతో గోరింటాకా? అది కూడా ఇంత ఎర్రగా పండుతుందా? ఏంటో ఈ పిచ్చి పిల్ల పిచ్చి పిచ్చి వీడియోస్ చేస్తూ పెడుతూ ఉంటుంది. అవన్నీ చూసి మేం పిచ్చోళ్ళు కావాలా? అసలు ఇంత ఎర్రగా పండుతుందంటారా? అసలు నమ్మచ్చా అని అనుకోకుండా ఒకసారి వీడియో చూసారంటే మీకు అర్థమవుతుంది.
హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మంచిగా ఉన్నారా? మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ అందరికీ ఎలాంటి వీడియోలు కావాలనేది కామెంట్లో తెలియజేయండి, నేను చేయడానికి ట్రై చేస్తాను. చాలా మంది మన వీడియోస్ అలా చూసి అలా వెళ్ళిపోతున్నారు. ప్లీజ్ అండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఓకేనా అండి?
ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా కర్పూరం అయితే తీసుకున్నాను. ఇలా నార్మల్గా ప్యాకెట్లో వచ్చేది కానీ ఇలా బాక్స్లో వచ్చేది కానీ ఏదైనా పర్లేదు. తర్వాత లెమన్ తీసుకున్నాను. లెమన్ తీసేసుకొని ముందుగా కర్పూరాన్ని తీసుకోండి. అలాగే కుంకుమ తీసుకోండి. బాగా ఎర్రగా ఉండే కుంకుమ తీసుకోవాలి. తర్వాత కర్పూరం తీసుకొని కొంచెం మనకి ఎంతైతే కావాలో అంత తీసుకోండి. మనకు మొత్తం ఒక బిళ్ళ తీసుకుంటే ఎక్కువ అయిపోతుంది, అందులో హాఫ్ తీసుకోండి సరిపోతుంది. ఆ హాఫే మనకి రెండు హ్యాండ్స్కి రెండు చేతులకి సరిపోతుంది అనమాట. తర్వాత లెమన్ కొంచెం అనేది యాడ్ చేసుకోండి, ఎక్కువ లెమన్ అనేది వేసుకోకండి. నేనైతే కొంచెం అనేది వేసుకుంటున్నాను. అందులోకి కుంకుమ అనేది వేసేసుకోండి. కుంకుమ వేసుకునే దానికంటే ముందు ఇది కర్పూరం కరిగేంత వరకైనా కొంచెం కలుపుకోండి. లైట్గా కరిగినా చాలు. అందులోకి కుంకుమ అనేది వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకుంటే మనకి ఎక్కువ నీళ్ళ నీళ్ళగా కాకుండా నార్మల్గా ఉండేట్టుగా చూసుకోండి. ఇలా ఒకసారి వీడియోలో చూపించిన విధంగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా అయితే ఇలా చేసుకున్న తర్వాత మనకు చేతికి నచ్చిన డిజైన్ అనేది వేసేసుకోవచ్చు. మనకు నచ్చినట్టు అయితే చందమామ కావచ్చు, డిజైన్స్ కావచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. జస్ట్ ఫైవ్ మినిట్స్లోనే డ్రై అయిపోతుంది. మనకి ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు చాలా బాగా ఈజీగా వేసేసుకొని వెళ్ళొచ్చు అనమాట. చాలా త్వరగా కూడా ఆరిపోతుంది. ఓకేనండి. ఇలా బాగా మిక్స్ చేసుకొని మన చేతికి పెట్టేసుకోండి అనమాట. ఇంకా ఈ గోరింటాకు వీడియోస్ అయితే చాలా అయితే చేశాను కదా, అయితే అందులో చందమామ ఉంది కదా, కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దాం అనుకున్నాను. అయితే నేను పెన్తో డ్రా చేసుకుంటే బాగా ఇంకా బాగా వచ్చేది. అయితే నేను పెన్తో డ్రా చేసుకోకుండా డైరెక్ట్ ఇలానే చేయడం వల్ల అంటే సరిగ్గా నేను అనుకునేది సరిగ్గా రాలేదన్నమాట. ఓకే, మీరు ఒకసారి ఇంకా నీట్గా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఓకేనా అండి. మనకు నచ్చిన డిజైన్ అనేది వేసేసుకోవచ్చు. నాకైతే ఇలాంటి డిజైన్ అనేది తక్కువ అనమాట, రావు ఎక్కువ. బట్ ఏదో మీకోసం అని చెప్పేసి ట్రై చేస్తున్నాను. ఒకసారి చూడండి.
ఏదో అలా వచ్చిందని చెప్పేసి అదేందో అలా వేసేస్తున్నాను. అయినా మనకి ఎలా వేసుకుంటే డిజైన్ ఏం కానీ మన చేతులు ఎర్రగా ఉండడమే కావాలి. మీకు నచ్చినట్టు వేసుకోండి. నేను ఎర్రగా పండుతుందా లేదా అని జస్ట్ చూపించడానికి మాత్రమే వేస్తున్నాను అంతే. నేను ఎలా వేసుకున్నా కూడా నాకు ఓకే. మీరు మాత్రం మంచిగా వేసుకొని బాగా ఎర్రగా పండుతుందా లేదా అని కామెంట్ చేయండి. అంతే అనమాట. ఇలా మొత్తం డిజైన్ అనేది వేసేసుకోవచ్చు. ఇక్కడ మొత్తం నేను తర్వాత హ్యాండ్స్ అని వేసి చూపిస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత చూడండి, ఇలా అయితే వేసుకున్నాను నేనైతే. ఇలా వేసేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్, ఒక టెన్ మినిట్స్ కానీ ఫైవ్ మినిట్స్ ఉన్నా చాలు, ఇలా డ్రై అయిపోతుంది. కొంచెం అలా కొంచెం డ్రై అయిపోతానే నార్మల్గా మనం దీన్ని కడిగేసుకుందామండి. త్వరగా ఆరిపోతుంది కదా. ఇంకా కడిగేసుకున్న తర్వాత గోరింటాకు ఎంత ఎర్రగా పండిందో ఒకసారి మీరే చూడండి. ఇక్కడ నా ఫింగర్ని పెట్టుకుంటే నేను ఎర్రగా పండిందో కదా, ఇది కూడా ఒకసారి చూడండి, చాలా ఎర్రగా పండింది చూడండి. చూసారా ఎంత ఎర్రగా పండిందో, చాలా అంటే చాలా. నేను కూడా అంతేనండి షాక్ అయ్యాను, ఇంత ఎర్రగా పండుతుందో లేదో అని నాకైతే కొంచెం డౌట్ అయితే ఉండింది. అయితే ఇది పెట్టుకున్న తర్వాత అయితే చాలా ఎర్రగా పండింది ఇంకా అని నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట ఇంత ఎర్రగా పండడం వల్ల. నార్మల్గా నాకు గోరింటాకు అంటే చాలా ఇష్టం అనమాట. ఎప్పుడు నేను ఆకు లేదా కోన్ ఏదో ఒకటి పెట్టుకుంటూ ఉంటాను. ఇప్పుడైతే మనకి ఒక రోజు కానీ రెండు రోజులు కానీ ఇలా అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉన్నాను. మీకు కానీ ఇలాంటి వీడియోస్ కావాలా లేదా అని కామెంట్ చేయండి. ఓకేనండి. ఈ వీడియో మీకు నచ్చిందా లేదా, నచ్చింటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.